మహిళలకు ఉచిత బస్సు అనే పథకం ప్రభుత్వం అమల్లోకి తెస్తుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మంచిదేగమ్మా, చాలా మంచిది. ఎప్పుడప్పుడు ఉచితం బస్సులు వేస్తారని చూస్తున్నాను నిజంగా, మీరు చెప్పారని కాదు, అసలు బాగుంటుంది. అసలు చాలా లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు. ఇప్పుడు బస్సు ఎక్కందే జరగదు కదా. చిన్న ఉద్యోగాలు ఉంటారు, పెద్ద ఉద్యోగాలు ఉంటారు, ఎక్కాలి. ఊళ్ళు ప్రయాణం చేయాలన్నా, ఇప్పుడు గబుక్కున్న పిల్లకాడికి వెళ్ళాలన్నా డబ్బులు ఉండిపోవు మామూలుగా. గబ్బని వెళ్ళాలంటే అమ్మ ఉచిత బస్సు వస్తున్నాం, వెళ్ళి చూసేద్దాం కూతురు కాడికి వెళ్ళాలి. మొన్న ఎవరి దగ్గర నాకయ్యా మన బందరు వెళ్తాకి డబ్బులు లేవు, చేసిన డబ్బులు కూడా రాలే, పనులు లేవు. పిల్లకాడికి వెళ్ళాలని చాలా బాధేసింది. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉచిత బస్సులు ఎప్పుడు వేస్తాడో, ఎప్పుడు వేస్తాడో, ఆ బాబు గారు ఎప్పుడు వేస్తాడో అనిపించింది ఆ మనసులో. ఎట్లా అందుకే ఇప్పుడు దేవుడు అట్ట అనిపించాడు. చాలా
మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉండిద్ది?
బాగానే ఉంటుందిలేమ్మా. దూరభారం వెళ్ళాలనుకో ఆటో డ్రైవర్లు రారుగా. ఇప్పుడు ఆటోకు డబ్బులు లేక ఈ బస్సు కోసం 2 గంటలు ఇక్కడ కూర్చొని ఏది పేట వెళ్తాయి. దేవుడు ఎవరికి పెట్టేది వాళ్ళకి పెడతారు, కానీ ఉచిత బస్సులు మటుకు అందరికీ బాగుంటుంది నాకు తెలిసిన.
మరి తెలంగాణలో ఆల్రెడీ పెట్టేశారు ఉచిత బస్సు అనేది, ఆల్రెడీ పెట్టేశారు. అక్కడ బస్సులు ఎక్కి మహిళలు కొన్ని గొడవలు చేయడం జరిగింది బస్సులో సీట్ల కోసం. మరి ఇక్కడ ఏపీలో పెట్టాక కూడా ఇలాగే జరుగుతాయని అనుకుంటున్నారా మీరు?
లేదమ్మా, సర్దుకోమంటారు. కాసేపు ఉంటే ఎవరు బస్ స్టాప్కి దిగిపోతారు. 10 మంది ఎక్కినప్పుడు సర్దుకుంటారు. ఇప్పుడు ఇంకొంచెం బస్ వస్తుంది, దిగిపోతారు. కొంచెం నాలుగు కాళ్ళు నొప్పులు ముసలి ఉంటే సర్దుకొని ఇవ్వాలి పడుచు మామూలుగా వయసు పిల్లలు. పద్దానికి గొడవలు పెట్టుకుంటే బాగుండదు కదా. ప్రభుత్వం మన కోసం వేసేది అంతే కదా. మరి దాని గురించి కూడా దాన్ని కూడా గొడవల్లో లాగితే బాగుండదు కమ్మా, అంతే కదా.
ఉచిత బస్సు అనేది పథకాన్ని ప్రభుత్వం అమలు చేయాలని చూస్తుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
వద్దండి అలాగా, ఎందుకంటే ఛార్జీలు తగ్గిస్తే బాగుంటుంది. ఇప్పుడు బస్ పాస్లు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఒక 10 రూపాయలు 20, ఒక 50 రూపాయలు 100 రూపాయలు తగ్గిస్తే బాగుంటుంది. కానీ ఉచితం అంటే మాత్రం వేస్ట్ అండి, అసలు చాలా మంచిది కాదు. ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు ఒకవేళ ఉచిత బస్సు పెడతారు, మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి?
మరి వాళ్ళు పాపం పొట్ట తిప్పలు అవన్నీ, మరి వాళ్ళకు ఉండే సమస్యలు, వాళ్ళ పిల్లల్ని పెంచుకోవాలి కదా. అయినా ఉచితం అంటే వేస్ట్ అండి అసలు. మనకి తెలంగాణలో ఇచ్చే చాలా ఇబ్బంది పడి చాలా ఇదవుతున్నారు, తన్నుకోవటం, ఆడవాళ్ళు తిట్టుకోవటం, చాలా గందరగోళం జరిగింది కదా. అందుకనే ఇప్పుడు మన బస్ పాసులు ఉన్నాయి కదా, అవి తగ్గిస్తే మనకి ఛార్జీలు తగ్గిస్తే అది మంచిది, బాగుంటుంది. నేను అదే అనుకుంటున్నాను, తగ్గిస్తే బాగుంటుందని నా ఆలోచన అది.
మీరు ఛార్జీలు సగంలో సగం తగ్గిస్తే బాగుంటది,
కానీ ఉచితం అంటే అది వేస్ట్ అండి. ఎందుకంటే ఆ బస్సు దొరికినా దొరకపోయినా మేము పనులకు వెళ్ళినా కొంచెం ఇబ్బంది పడతాం కదా, లేట్ అయినా చేసినా ఉన్న పని కూడా పోయిద్ది మాకు.
మహిళలకైతే బాగా ఉపయోగపడుతుంది అంటారు ఈ ఉచిత బస్సు అనే పథకం.
అది అవ్వదండి. ఎందుకంటే ఇప్పుడు గబికినే బస్సు, ఇప్పుడే బస్సులు సరిగ్గా రావట్లేదు అందుబాటులో. గబికినే మేము పనికి వెళ్ళాలంటే బస్సు కోసం చూసే బదులు మేము ఆటో ఎక్కి వెళ్ళిపోతున్నాం, డబ్బులు అయిపోతున్నాయి. ఇటు బస్సు పాస్ తీసుకుంటున్నాము, ఇటు డబ్బులు కూడా అయిపోతున్నాయి. అది నా ఆలోచన మాత్రం. ఛార్జీలు తగ్గిస్తే బాగుంటుంది, కానీ ఫ్రీ అంటే మాత్రం చాలా ఆటో వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు పాపం. వాళ్ళ పెళ్ళాన్ని పిల్లల్ని పెంచుకోవాలి కదా. అదే ఆలోచన నాది, నా మనసులోది నేను చెప్పాను.
ఓకే, thank you అండి.
అదేనా తల్లి.